విశేష ఉపచారములు అనేవి భగవంతుడి పట్ల రాజ సమానమైన గౌరవాన్ని, మహిమాన్వితను చూపే విధానాలు ఇవి. షోడశోపచారాలు అంటే పదహారు ఉపచారాలు చేసిన తర్వాత దేవుడికి రాజమర్యాదతో చేసే విశేషమైన సేవలు ఇవి. భగవంతుణ్ణి రాజుల సింహాసనంపై విరాజిల్లుతున్నట్లు భావించి ఈ సేవల్ని చేయాలి. ఈ విశేష ఉపచారాలలో మొదటిది ఛత్రం అచ్చాదయామి అంటే, ఓ స్వామి, మీరు దివ్య సింహాసనంపై కూర్చుని ఉన్నప్పుడు మీ తలపై ఛత్రాన్ని పట్టి నీడనిస్తున్నాము అని. రెండోది చామరం విజయామి అంటే దేవుడు ముందు గాలి వీచే పవిత్రమైన పంకజం. ఓ దేవా, మీ సేవలో భాగంగా చామరంతో గాలి వీచి మిమ్మల్ని శాంతిగా ఉంచుతున్నాము అని. మూడోది నృత్యం దర్శయామి, దేవుడి ముందు నృత్యం చేయించడం లేదా నృత్యరూప భక్తి చూపటం. ఓ దేవా, నీ సన్నిధిలో నృత్యరూప సేవను సమర్పిస్తున్నాను అని. నాలుగోది గీతం శ్రావయామి అంటే గానం చేయడం లేదా దేవుడి కీర్తన వినిపించడం. ఓ పరమేశ్వర, మీ స్తోత్రాలను, మీ మహిమను గాన రూపంలో వినిపిస్తున్నాము అని. ఐదోది వాద్యం ఘోషయామి, వాద్యాలు అంటే మద్దెలు, వేణువు, వీణ మొదలైనవి. ఓ దేవా, మీ ఆనందం కోసం వాద్య స్వరాలను ఘోషించుచున్నాము అని. ఈ విధంగా ఇలాంటి విశేషమైన ఉపచారాలు దేవాలయాల్లో చేస్తారు. ఉత్సవాలు, పండగలలో విశేషంగా చాలా వైభవంగా చేస్తారు. అదే ఇంటిలో కూడా విశేషంగా చేసుకునేటప్పుడు పూజలు, వ్రతాలు అప్పుడు ఈ విశేష ఉపచారాలు భగవంతుడికి సమర్పిస్తే చాలా మంచిది. అందుకని ప్రతి ఒక్కరూ విశేషంగా పూజలు చేసుకునేటప్పుడు ఈ విశేషమైన ఉపచారాలు సమర్పించాలి.